జిల్లా రాచర్ల మండలంలోని జేపీ చెరువు గ్రామంలో ప్రజలు తాగునీటి సమస్యతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. త్రాగునీటి సమస్యతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నామని గ్రామ సర్పంచ్ దృష్టికి తీసుకువెళ్లిన తమకు నిధులు రావడం లేదని, అందుకు ఏమీ చేయలేనని అన్నట్లు ప్రజలు ఆరోపిస్తున్నారు. వేసవి కాలంలో ఎండలు ఎక్కువగా ఉండడంతో త్రాగునీరు లేక అనేక అవస్థలు పడుతున్నామని స్థానికులు వాపోతున్నారు. గ్రామ సర్పంచ్ మరియు అధికారుల దృష్టికి తమ సమస్యను మొరపెట్టుకున్నప్పటికీ ఎవరూ పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నత అధికారులు స్పందించి ప్రజలకు త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని స్థానిక ప్రజలు కోరారు.
ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గము రాచర్ల మండలము జేపుల్ల చెరువు గ్రామం.
సంవత్సరం నీళ్ళు
మాకు ఈ సంవత్సరం నుంచి ఈ బోరు నీళ్ళు ఇంతవరకు ఎన్నిసార్లు చెప్పినా అధికారులు దీన్ని పట్టించుకోలేదు. నీళ్లున్నాయి, కేబుల్ వైర్ పోయిందని
ఉమ్,
ఆయన సర్పంచ్ గారు ఎన్నిసార్లు చెప్పినా కానీ కేబుల్ వైర్ ఉండడం లేదు, మాకు నిధులు ఇవ్వడం లేదు.
ఉమ్,
మాకు నిధులు ఇస్తే బిగిస్తాం, లేకుంటే లేదు.
ఉమ్,
కొత్త మోటార్ కూడా బిగించిండు ఆడికి, అదేందో కేబుల్ వైర్ పోయింది అని ఏదో చెప్తున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కనీసం సంవత్సరము నా బోర్తో కనీసం 10-15 ఏళ్ళ నా సొంత బోర్తో ఇస్తున్నా అందరికి. ఇక్కడ నాకు దీంతో అవసరం లేదు, వీళ్ళందరూ మా వాళ్ళే.
ఉమ్, ఉమ్,
నా బోర్టు 10-15 ఏళ్ళకి నేను సప్లై చేస్తున్నా దాని కాబట్టి దీన్ని తక్షణమే అందరికీ ఇది రిపేర్ చేసి ఇప్పుడు నేను
ఉమ్, ఉమ్. మీరు చెప్పండి అమ్మా, మీరు చెప్పండి అమ్మా.
మాకు నీళ్లు మంచి చేయాలయ్యా, మాకు నీళ్లు మంచి చేయాలా. అది తర్వాత సంగతి.
ఆహా,
కానీ వీళ్ళందరూ రాజకీయాలు మొత్తము తర్వాత సంగతి. మాకు నీళ్లు మాత్రం రావాలా.
చెప్పు పెద్దమ్మా, నీళ్ళ సమస్య ఎట్టా?
మాకు అది చెప్పండి, మాకు అది.
మరి మీరు ఎట్లా చేసుకుంటారు నీళ్ళు రాకుంటే?
మాకు నీళ్లు లేక సంవత్సరం అయింది, నీళ్లు లేక అల్లాడిపోతున్నాం, అసలు లేవు. ఇళ్ళ కాడికి పోతున్నాం, వాళ్ళు మోటార్లు వేసుకుంటారు, ఇచ్చేమా లేకుండా బాయా.
ఆ.
ఏదైనా అండి దానికి సంబంధించి మోటార్ అక్కడ తెచ్చి ఇక్కడ బిగించారు. ఆ వైర్ అనేది గేజ్ లేదని అది గేజ్లో రెండోదే పోతుంది.
2 రోజులు పక్కన బాయా.
ఇంకా అటు పక్క కూడా మీకు బోర్లు అక్కడ కూడా నీళ్ళు రావట్లేదా?
ఆ రాలే గిద్దలు కానీ సర్పంచ్ ఇంటి కానీ రాలే నీళ్లు.
ఇక్కడ లేవండి
సర్పంచ్ మా మధ్య ఆనే నీళ్ళు రాలే.
మీ ఊర్లో అసలు ఎక్కడ నీళ్ళు రావట్లేదు.
ఈ బజార్కి నాదండి ఇలా ఉంది. నా దాంట్లో 10-15 మంది పట్టుకుంటున్నారు. అది
పనుల పడితే నీళ్లు ఇస్తారు, లేకుంటే నీళ్లు ఇవ్వడం
ఇప్పుడు మీ గ్రామానికి మొత్తానికి నీళ్ళ సమస్య ఉంది.
100% ఉందండి, 100% ఉంది, మళ్ళీ లేదనేది లేదు.
సరే, అధికారులతో మాట్లాడి మీకు నీళ్ళు వచ్చే పని చేస్తామమ్మా.
మాకు ఈ బోర్కు రావాలా, బోర్కు రావాలా.